దేవుని నామానికి మహిమ కలుగును గాక. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో ఇందిరా కాలనీలో సేవ చేస్తున్న సేవకులు. దేవుని మహాకృపను బట్టి గత సంవత్సరం అంతా కూడా దేవుడు ప్రేమించి కాపాడి ఈ 2025 డిసెంబర్ మాసంలో క్రీస్తు పుట్టుకలోనికి అందరం కూడా జరుపుకుంటున్నాం. అయితే క్రీస్తు కులమతాలకు అతీతంగా అందరినీ ప్రేమించాడు. మనందరం కూడా ప్రేమ కలిగి జీవించేటటువంటి పండుగ జరుపుకోవాలి. అలాగనే నూతన సంవత్సరంలో కూడా ప్రవేశిస్తున్నాం. నూతన సంవత్సరం అంటే పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం వస్తుంది. అలాగనే పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితంలోనికి అందరూ కూడా, మానవులందరూ కూడా నూతనత్వం కలిగి నూతన జీవితాన్ని జీవిస్తూ నూతనమైనటువంటి జీవితం ద్వారా ఇది మనకే కాదు, మన దేశానికి కూడా ఎంతో ఉపయోగకరంగా, మేలుకరంగా ఉండినట్లుగా మన అందరం కూడా కలిసి ఇది దేశానికి కూడా ఉపయోగపడినట్లుగా మనం జీవించాలి. దేవుడు కూడా అదే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆయన అందరినీ ప్రేమిస్తూ చెప్పాడు. మనందరం కూడా కులమత భేదాలు లేకుండా ఒకరినొకరు ప్రేమ కలిగి దేవుని బిడ్డలుగా అందరూ కూడా జీవించాలని ఆ దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను.